2001 July 25, కేరళలోని కొట్టాయం డిస్ట్రిక్ట్. ప్రతిరోజు లాగానే ఒక సాధారణమైన రోజు. ప్రజలందరూ తమ తమ పనులలో నిమగ్నమై వీధుల్లో నడుస్తున్నారు. ఒక్కసారిగా వర్షం మొదలైంది. కానీ ఆ వర్షం మొదలైన కొన్ని క్షణాల్లోనే ప్రజలందరూ పెద్దగా కేకలు వేస్తూ పరుగులు పెడుతున్నారు. అదేంటి, ఎక్కడైనా వర్షం పడితే తలదాచుకుంటారు, కానీ ఇలా కేకలు వేస్తూ పరిగెత్తడం ఏంటి అని అనుకుంటున్నారా? ఎందుకంటే అవి ఎప్పటిలాగా పడే సాధారణ వర్షపు చినుకులు కావు. ఇవి ఆకాశం నుండి పడే రక్తపు చినుకులలాగా ఎరుపు రంగులో ఉన్నాయి. చాలా తక్కువ సమయంలోనే అక్కడ వాతావరణం మొత్తం ఒక హారర్ సినిమా లాగా మారిపోయింది. కానీ ఇది సినిమా కాదు, నిజంగానే జరిగింది. ఇలాంటి ఒక దృశ్యాన్ని మీ కిటికీ బయట ఊహించుకోండి. అది చిన్న చిన్నగా ఎరుపు రంగులోకి మారుతూ ఉంటే ఎలా ఉంటుందో. అయితే సైంటిస్టులు దీనిని మొదట్లో గ్రహశకలం పేలుడు అని అన్నారు. కానీ తర్వాత పరిశోధనల్లో ఇది చెట్ల యొక్క ఆల్గే స్పోర్స్ అని, వాటిని గాలులు తీసుకుని వెళ్లి మేఘాల్లో కలపడం వల్ల వర్షంతో కలిసి కింద పడడంతో ఎరుపు రంగులో మారిపోయింది అని చెప్పారు. అయితే అప్పుడు ఇది అక్కడి ప్రజలకు ఆశ్చర్యంగా అనిపించినా, దీని తర్వాత కూడా ఇలా చాలా సార్లు జరగడంతో కేరళ ప్రజలు రెడ్ రెయిన్కి అలవాటు పడిపోయారు.